హాయ్ అండి, welcome back to our channel Rushika creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక ఈరోజు వీడియో ఏంటంటే టేస్టీగా ఇంట్లోనే పప్పు చెగోడీలు అయితే చేసేసుకోవచ్చు. చూస్తారు కదా, చాలా క్రంచీగా ఉంటాయి అండ్ కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. ఏ ఫుడ్ కలర్ వాడకుండా చేసుకోవచ్చు. దానికోసం ఫస్ట్ ఒక గిన్నెలోకి హాఫ్ కప్పు వరకు శనగపప్పు తీసుకుని మూడు గంటల పాటు అయితే నానపెట్టుకోవాలి. శనగపప్పు నానిన తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా ఇలా ఒక స్ట్రైనర్లో వాటర్ అనేది మొత్తం స్ట్రైన్ చేసేసుకోవాలి. ఇప్పుడు చెగోడీల కోసం పిండి ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక కప్పు బియ్యం పిండి, అదే కప్తో హాఫ్ కప్ మైదా పిండిని తీసుకోవాలి. మైదా పిండి బియ్యం పిండి రెండు మొత్తం కలిసేట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి మనం పిండిని ఎంతైతే తీసుకున్నామో సేమ్ అదే కప్తో వాటర్ అయితే తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ తీసుకుని దానిలోకి రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసి వన్ టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. కలర్ కూడా వేయనక్కర్లేదు, మనకి కారం అనేది కలర్ కూడా వస్తుంది. సో వాటర్ అనేది ఇక్కడ మరుగుతుంది కదా, ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని వాటర్ ఈ రకంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ఒక చేత్తో కలుపుతూ ఒక చేత్తో పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కడా ఉండలేమీ లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసి పిండిని అనేది మొత్తం ఉక్కనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి పిండిని మొత్తం తీసుకుని చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా మెత్తగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలేమీ లేకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా చేత్తో నొక్కుతూ మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో కనిపిస్తుంది, చూపిస్తున్నాను చూడండి ఎంత మెత్తగా ఉందో. ఈ రకంగా అయితే ఉండాలి. చెగోడీలు తయారు చేయడానికి చపాతీ చేసే చెక్కనైతే తీసుకున్నాను. కొద్దిగా పిండి తీసుకుని చెగోడీలాగా రోల్ చేసుకోవాలి. కొంచెం కొంచెం చేయడానికి లేట్ అయింది అనుకుంటే ఒకసారిగా ఇలా పెద్దగా చేసి కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న శనగపప్పునేసి ఒకసారి రోల్ చేసుకోవాలి. రెండు చివర్ని మొత్తం ఒక రింగులాగా కలిపి చుట్టుకోవాలి. అంతే అండి, చెగోడీ అయితే చూసారు కదా షేప్ కూడా వచ్చింది. ఈ చెగోడీలను అయితే మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. కొద్దిగా పిండి తీసుకుని రోల్ చేసి శనగపప్పు యాడ్ చేసి రోల్ చేసిన తర్వాత రెండు చివర్లని కలిపి రింగ్లా చుట్టుకోవాలి.
ఇలా మొత్తం పిండిని కొద్ది కొద్దిగా చేసుకుంటూ చెకోడీలాగా చేసుకోవాలి. ఇవి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఇంట్లో చేసినవంటే ఎవరు నమ్మరు, బయట నుంచి తీసుకొచ్చారా అని అడుగుతారు, అంత టేస్టీగా అయితే ఉండిద్దండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చెగోడీలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి కొంచెం పిండి వేస్తే పైకి తేలుతుంది, అంటే ఆల్మోస్ట్ హీట్ అయినట్టే. ఇప్పుడు ఒక్కొక్కటి చెగోడీని అనేది మొత్తం యాడ్ చేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి వేస్తే లోపల చెగోడీ అనేది సరిగా వేగదు, మెత్తగానే ఉండిపోయిద్ది. సో ప్యాన్కి ఎన్నైతే పడతాయో అన్నీ వేయాలి. వేసిన వెంటనే కూడా మనం గరిటె పెట్టి ఇలాగా తిప్పేయకూడదు. ఒక వన్ మినిట్ ఉంచిన తర్వాత అప్పుడు గరిటెతో తిప్పాలి. మనకి కలర్ అనేది చేంజ్ అయింది, చెగోడీ కలర్. ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయ్యేటప్పుడు తెలిసిపోతుంది కలర్ చేంజ్ అయ్యిద్ది. అండ్ ఒకసారి మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి చెగోడిని పైకి తీసి టచ్ చేశారంటే గట్టిగా ఉండిద్ది, అంటే మనకి వేగిపోయినట్టు అనమాట లోపల కూడా. లేదు ఇంకా మెత్తగా ఉంది కొంచెం అంటే ఒక వన్ మినిట్ అయితే ఫ్రై చేయండి. ఇప్పుడు చెగోడీలు అయితే ఫ్రై అయిపోయినాయి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అదేవిధంగా మొత్తం చెకోడీలను అయితే ఫ్రై చేసుకుందాం. వన్ మినిట్ ఆగిన తర్వాతే మనం గరిటె పెట్టి తిప్పాలి, లేదంటే శనగపప్పు అనేది ఊడిపోతుంది. ఫ్రై అయిందా లేదా అని చెక్ చేసి ప్రెస్ చేసి చూస్తే మెత్తగా లేదు అంటే ఫ్రై అయిపోయినట్టే. చూసారు కదా, సేమ్ టు సేమ్ షాప్లో తెచ్చిన కలర్ కూడా వచ్చింది, ఫుడ్ కలర్ ఏమీ వాడకుండా. చెకోడీలు అనేవి చాలా అంటే చాలా టేస్ట్గా వస్తాయి. అండ్ ఒకసారి ట్రై చేయండి, చాలా క్రంచీగా కరకరలాడుతూ వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share, subscribe Rushika creations. Thank you.